ఆయన సంగీతం అంటే చెవి కోసుకుంటారండి ఉపన్యాసం అంటే చెవి కోసుకుంటాడు ఎందుకు కోసుకోవడం ఎందుకంటే ఒకటి సంగీతం వింటూ ఉంటే ఎంఎస్ సుబ్బలక్ష్మి గారు లాంటి ఆవిడ పాడుతూ ఉంటే వేదిక మీద వింటున్న వాడికి ఒకటి కనిపించిందిట ఈ చెవికి ఇలా వంకరగా ఉండడం వల్ల దీనికి డొప్పలు ఉండడం వల్ల ఇలా గింగిర్లు గింగిర్లుగా ఉండడం వల్ల సరిగ్గా వినపట్టలేదు నాకు ఇది కోసేసుకుంటే డైరెక్ట్గా పెడుతుంది కదా అనుకున్నాడు ఒక్కొక్క జాతీయం వెనకాల అంత కథ ఉంటుంది చెవి ఎందుకంటే కోసుకోవడం కానీ చిత్రం ఏంటంటే అలా కోసుకుంటే అసలు వినపడదు భగవంతుడి చెవి దానికి వంకర టింకర డొప్పలు ఎందుకు పెట్టాడంటే ఆ సౌండ్ అలాగే వెళ్ళాలి నేరుగా వెళ్ళకూడదు అలా వింటే ఎన్నేళ్లు విన్నా చూడరు నేరుగా వింటే ఇబ్బంది కాదు కదా అందుకే చెవి కోసుకోవడం అని ఒకడు అనుకున్నా టమాయకంగా ఈ డొప్పలు డొప్పలు ఉండడం వల్ల నాకు సరిగ్గా వినపట్లేదు మొత్తం కోసేసుకుంటే నేరుగా వెళ్ళిపో నేరుగా ఏం వెళ్ళదు చెవుడు వస్తుంది తెలుగులో ఓ సామెత్యుంది చూడండి ఆయన సంగీతం అంటే చెవి కోసుకుంటాడు అంటారు ఇది అర్థం అలా ఎవరికి చెవి కోసుకోవడం ఎందుకంటే శుభ్రంగా వినచ్చు కదా చెవి కోసుకుంటే వినపడదు కదా కానీ अद जातीय